హాయ్ ఫ్రెండ్స్, శ్రావణ మాసం మహాలక్ష్ములందరికీ ఇవాళ వెరైటీ వెరైటీస్తో మీ ముందుకు వచ్చాము. కొత్త వెరైటీస్ అన్నీ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్. జార్జెట్లో కూడా చాలా స్మూత్ అండి, చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చి. ఇదంతా కూడా మీకు క్రీమ్ కలర్ కదా, ఇది చామంతి కలర్ అంటారు కదండి, లైట్ చామంతి కలర్. ఈ శ్రావణ మాసానికి చామంతులు వస్తాయి కదా, అలా చామంతి పువ్వు పెట్టుకొని ఈ టాప్ కనుక వేసుకుంటే చాలా అందంగా ఉంటారు ఆడపిల్లలు. అలాంటి చామంతి కలర్తో చూడండి, ఆఫ్ వైట్ సీక్వెన్స్తో చాలా బాగా వర్క్ అంతా, చెస్ట్ పార్ట్ అంతా వర్క్ చేశాడు. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న స్టోన్స్. ఇది వచ్చేసి చూడండి కోట్ టైప్ వస్తుంది, ఇట్లా అటాచ్డ్ కోట్ అనమాట. ఇది చూడటానికి మోడల్ అలా ఉంటుంది. ఇక్కడ అంతా కూడా స్టోన్ వర్క్ చూడండి, thread work, stone work same. ఇక్కడ వచ్చేసి మీకు మళ్ళీ సీక్వెన్స్ వర్క్ కంటిన్యూ చేశాడు. లైట్ నిండు షేడ్ చాలా బాగా హైలైట్ చేశాడు. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా చూడండి బెల్ స్లీవ్స్ ఎంత బాగుందో. ఈ సాటిన్ బోర్డర్స్ లైన్స్ ఇప్పుడు ఎంత హైలైట్ అవుతున్నాయో మీకు తెలుసు కదా. ఇదిగోండి, ఇదంతా కూడా మీకు సీక్వెన్స్ ప్లాస్టిక్ మిర్రర్ చాలా బాగుంది. ఇదంతా కూడా సాటిన్ లైన్స్ అండి మీకు. ఇది వచ్చేసి మీకు అటాచ్డ్ కోట్ లా వస్తుంది, చాలా బాగుంటుంది. అటాచ్డ్ అంటే ఈ లోపల లేజర్ అంటే జార్జెట్కి మీకు వచ్చేటప్పటికి ఈ కోటు సాటిన్ లైన్స్ ఇచ్చి కిందంతా చిన్న చిన్న పీల్స్ లా ఇచ్చి చాలా బాగా హైలైట్ చేశాడండి. జార్జెట్ అనగానే యాజ్ యూజువల్ మీకు లైనింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ సైజ్ వచ్చింది. పండగ వస్తుంది కదా, రాఖీ పౌర్ణమి వస్తుంది, వరలక్ష్మి వ్రతాలు ఉన్నాయి, శ్రావణ శుక్రవారాలు, ఇవన్నీ మీరు వేసుకుంటే చాలా అందంగా కనపడతారండి. వీటిలో కలర్స్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మీకు వచ్చేసి అదే చామంతి కలర్ కంటిన్యూ అవుతుంది. పక్కన వచ్చేసి మీకు బాటిల్ గ్రీన్ కలర్ వచ్చిందండి. గ్రీన్ కలర్ హైలైట్ చేశాడు. అదే గ్రీన్ కలర్తో మీకు స్టోన్ వర్క్ కూడా మొత్తం గ్రీన్ కలర్ హైలైట్ చేసి చాలా బాగా ఇచ్చాడు. పక్కది వచ్చేసి యాష్ కలర్ అండి. మీకు అదే చామంతి కలర్ హైలైట్ చేసి యాష్ కలర్ స్టోన్స్ అన్నీ కూడా మీకు యాష్ కలర్ స్టోన్స్తో వర్క్తో కూడా చాలా బాగా హైలైట్ చేశారు. ఇవి వచ్చేసి ఎక్సెల్ సైజులో ఈ 3 కలర్స్ ఉన్నాయండి. ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఇది మీకు ఆఫర్ ప్రైస్ కింద వచ్చేసి ఓన్లీ 699 రూపీస్ మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, పటోలా ఇప్పుడు చాలా మంది మిషన్ల చుట్టూ బోటిక్ చుట్టూ తిరుగుతారు పటోలాలో కుట్టించుకోవాలి అని. మీ అందరికీ నేను రెడీమేడ్స్ తెచ్చేసానండి. పటోలాలో రెడీమేడ్ అనగానే ఆ లుక్కే వేరుగా ఉంటుంది కదా. ఇదిగోండి చూడండి ఎంత బాగా పూసలతోనూ థ్రెడ్తోనూ చాలా, అంటే ఈ మధ్యలో థ్రెడ్ కూడా కాదండి, దీన్ని ఈ థ్రెడ్ ఏదో ఉంటుంది విద్య, ఏం థ్రెడ్ అది?
స్ప్రింగ్.
స్ప్రింగ్. అట్లాంటి గోల్డ్ స్ప్రింగ్తో పోకుండా ఎంత బాగా హైలైట్ చేశాడంటే అంత బాగా హైలైట్ చేశాడండి. చెస్ట్ పార్ట్ అంతా కూడా ఇదిగోండి 3/4 హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత బాగా లేస్ లాగా ఇచ్చాడు. ఏదైతే ఇక్కడ ఇచ్చాడు ఇంకొంచెం డిఫరెంట్గా కనపడాలి అని హిప్ బెల్ట్ లాగా ఇలా ఇక్కడ చిన్న ఇచ్చాడు. మిగతాదంతా ప్లేయర్ చూడండి ఎంత బాగుందో. పటోలా కుట్టించుకోవాలంటేనే ఎంత రేట్ ఉంటుందో మీ అందరికీ ఐడియా ఉంది కదా. అలాంటి పటోలా ఫ్యాబ్రిక్ మీకోసం ఓన్లీ 599 రూపీస్ మాత్రమేనండి ఆఫర్ ప్రైస్ కింద. చూడండి ఎంత బాగుందో. క్లాత్ అయితే చెప్పే పనే అక్కర్లేదండి, చాలా స్మూత్గా ఉంది ఈ ఫ్యాబ్రిక్ మాత్రం. మీకు అంత రఫ్ అండ్ టఫ్ యూస్ఫుల్గా ఉంటుంది, ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలా ఉంటాయి. ఇది వచ్చేసి మీకు XL L సైజులో ఉంది, ఓన్లీ 599 రూపీస్ మాత్రమే. వచ్చేసి పట్టు ఫ్యాబ్రిక్ అండి. మీకు పట్టు ఫ్యాబ్రిక్ అంటేనే ఐడియా ఉంటుంది కదా. ఇది చూడండి ఒరిజినల్ మిర్రర్, మిర్రర్కి థ్రెడ్ వర్క్, కింద పక్కన కూడా చూడండి ఎంత బాగా గోల్డ్తో ఎంత బాగా చిన్న చిన్న బాల్స్ లాగా భలే హైలైట్ చేసి ఇదంతా కూడా చాలా బాగుందండి. ఇదంతా కూడా మీకు గోల్డ్ ప్రింట్ కాదండి, వీవింగ్. విజయ ఒక్కసారి వీవింగ్ వెనక బ్యాక్ తిప్పి చూపించమ్మా. అది చూడండి వీవింగ్ వస్తుంది అంటే ఇంక ఇది మీకు పోయేది ఏమి ఉండదు. ఇదంతా కూడా గోల్డ్ వీవింగ్ వస్తుంది. ఇది వచ్చేసి 3/4 హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా చూడండి బెల్ స్లీవ్స్ ఎంత బాగా యాష్ కలర్ తోను పింక్ తోను భలే బాగా హైలైట్ చేశాడు. హ్యాండ్ చూడండి బెల్ స్లీవ్స్ చాలా బాగుంది. గీరా వచ్చేసి కూడా చాలా పెద్దదిగా వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా స్మూత్ గా ఉందండి. పార్టీ వేర్కి, సెమీ పార్టీ వేర్కి మాత్రం చాలా బాగుంటుంది. క్లాస్గా ఇష్టపడేవాళ్ళు అంటే హెవీ ఎక్కువ నిండు కలర్స్ కాకుండా క్లాస్ కలర్స్ వేసుకోవాలి కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఇది ఎవ్వరూ మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది. ఇదైతే మీకు చాలా డిఫరెంట్గా ఉంటారు. గోల్డ్ కలర్ లెగ్గిన్ చున్నీ కనుక పేరప్ చేశారంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు ఇది ఓన్లీ మీకు ఎక్సలే ఉంది. ఎల్ వాళ్ళు కూడా తీసుకుని కొంచెం స్టిచ్ చేయించుకోండి ఈ పక్కన. ఇది వచ్చేసి మీకు ఓన్లీ ఎక్సెల్ సైజు, మీకు ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ 599 రూపీస్ మాత్రమే. ఫ్రెండ్స్ ఇది వచ్చి ప్యూర్ రయాన్ అండి, చాలా హెవీ రయాన్ వస్తుంది మీకు ఫ్యాబ్రిక్ అయితే. ఇదంతా కూడా ఇది ఇట్లా కట్టుకోవటానికి చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడు, చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ వచ్చేసి మీకు మొత్తం థ్రెడ్ వర్క్ అండి. ఇక్కడ జిగ్జాగ్ ప్యాటర్న్ ఏదైతే మీకు హైలైట్ చేశాడో అదే కలర్స్తో ఇక నెక్ చుట్టూ కూడా అదే థ్రెడ్, గోల్డ్ థ్రెడ్తోను ఇదంతా చూడండి గోల్డ్ థ్రెడ్ బ్లూ థ్రెడ్ చాలా బాగా హైలైట్ చేసి చాలా బాగుందండి. ఈ షేప్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. హ్యాండ్స్ చూడండి, చిన్న లేస్ భలే క్లాస్గా ఉంది కూడా. ఇదంతా కూడా జిగ్జాగ్ ప్యాటర్న్తో కింద వచ్చేసి చిన్న బోర్డర్ లాగా మీకు ఫీల్స్ ఇచ్చాడు. అంటే ఫ్రాక్ లుకింగ్ ఎక్కువగా వెల్వేట్ అవటానికి కింద కూడా మీకు సేమ్ వచ్చింది. ఈ హ్యాండ్స్ దగ్గర ఏ లేస్ అయితే కంటిన్యూ చేశాడో అదే లేస్ కింద బోర్డర్ కింద ఇచ్చాడు. చాలా బాగుందండి. ఈ వైట్ మీద కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేసి మీకు M to XL size వరకు ఉంది. ఇది ఎవ్వరూ మిస్ అవ్వకండి. మీకు ఇది ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ 599 రూపీస్ మాత్రమేనండి. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ మీకు తెలుసు. వన్స్ ఒకసారి మీ ఇంటికి కనుక కొరియర్ చేయించుకున్నా, లేదు మీరు కనుక షాప్కి విజిట్ చేసినా చాలా మీరు ఫీల్ అవుతారండి. ఈ రేటుకి ఇది చాలా రీజనబుల్గా ఉంది, చాలా మనకి మంచి క్వాలిటీ వచ్చిందని మాత్రం ఫీల్ అవుతారు. ఇది వచ్చేసి మీకు ఆఫర్ కింద ఓన్లీ 599 రూపీస్, M to XL size వాటికి ఉంది. మీరు కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. సింగిల్ పీస్ అయినా మీకు కొరియర్ ఉంటుంది. మీరు మా పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి కనుక పెడితే మీకు కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ఇంకా XL, L, MA చూపించారు, డబల్ XL లేవు అనుకుంటున్నారా? డబల్ XL వచ్చేసింది. డబల్ XLలో చూడండి ఎంత బాగుందో. బీడ్స్ వరకు చిన్న చిన్న పూసలండి. ఇదంతా కూడా నెక్ చుట్టూ కూడా చిన్న పూసలు, ఒరిజినల్ మిర్రర్, ఒరిజినల్ మిర్రర్. ఇదంతా కూడా బీడ్స్ వర్కు. ఇదంతా ఒరిజినల్ మిర్రర్ బీడ్స్ వర్కు. ఇక్కడ మళ్ళీ సన్న చెమ్కీ పూసలతో చాలా బాగా హైలైట్ చేశాడు. ఈ నెక్ దగ్గర ఏదైతే అట్లా హైలైట్ చేశారో కింద బోర్డర్ కూడా అదే హైలైట్. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్. గీరా చూడండి ఎంత పెద్దది వచ్చిందో. ఇది వచ్చేసి మీకు జార్జెట్ క్లాత్ వచ్చింది. చాలా బాగుందండి ఫ్లోరల్ డిజైన్. మీకు హ్యాండ్స్ వచ్చేసి లోపల ఉంటాయి. ఇది వచ్చేసి డబల్ XL size. చాలా బాగుంది కదా. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది. వేసుకున్న వాళ్ళకి చాలా కంఫర్ట్గా ఉంటారు. ఇది మంచి ఫ్లోరల్ డిజైన్. కలర్ వచ్చేసి కనకాంబరం షేడా విజయ?
కనకాంబరమేనా ఆంటీ ఇది?
కనకాంబరంలో నావీ బ్లూ బొట్టు కలరు మంచిగా హైలైట్ చేశాడు. చాలా బాగుందండి గీరా వచ్చి.
చూడటానికి కూడా ఎలా అంటే షిఫాన్ క్లాత్ లాగా అంత మెత్తగా అనిపిస్తుంది.
మెత్తగా అంటే ఫీల్ అలా ఉంది. క్లాత్ చాలా బాగుంది నిజంగా అండి.
బాగుంది.
ఇది వేసుకున్న వాళ్ళు చాలా బాగుంటారు. ఇది మాత్రం ఎవ్వరు మిస్ అవ్వకండి. డబల్ XL వాళ్ళు అస్సలు మిస్ అవ్వకండి. మీకు ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ 599 రూపీస్ మాత్రమే. ఇది కూడా double XL size, wine colour. Wine కలర్కి ఎమరాళ్ళ కలరు భలే ఉంది. ఎమరాళ్ళ కలర్ డిజైన్. ఇదంతా కూడా original plastic Mirror.
Plastic mirror.
Plastic మిర్రర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది ఏదో కట్టు విజయ, ఏం కట్టు? ప్రిన్స్ కట్ట?
అదే.
ప్రిన్స్ కట్ చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడో ప్రిన్స్ కట్ని, చాలా బాగుంది. మీకు హ్యాండ్స్ వచ్చేసి లోపల ఉంటాయి. ఇక్కడంతా కూడా మీకు బ్రాసో, అంటే బ్రాసోలోనే వీవింగ్ వచ్చిందండి, గోల్డ్ వీవింగ్ చాలా బాగుంది. ఇదైతే మీకు పోయేది ఏమీ ఉండదు. ఇక్కడ వచ్చేసి ప్లెయిన్ జార్జెట్ చాలా మెత్తగా భలే ఉంది. గీరా కూడా చూడండి ఎంత బాగుందో. ఇట్లా కొంచెం డిఫరెంట్గా వేసుకోవాలి ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటది. ఇది మీకు వేసుకున్న చాలా లుక్ వైజ్గా బాగుంటుంది, డిఫరెంట్గా కనపడతారు. ఇది వచ్చేసి మీకు జార్జెట్లో XXL size, మీకు ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ 699 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి చందేరి క్లాత్ అండి. చందేరి అంటే మీ అందరికీ ఐడియా ఉంటుంది కదా, చందేరి క్లాత్ వస్తుంది. ఇదంతా కూడా ఒరిజినల్ మిర్రరు, ఒరిజినల్ మిర్రర్కి చిన్న చిన్న స్టోన్స్, ఒరిజినల్ మిర్రర్, మిర్రర్ పోకుండా అదే ఇందాక నువ్వు చెప్పావు చూడు విజయ, స్ప్రింగ్, ఆ స్ప్రింగ్ థ్రెడ్ చాలా బాగా హైలైట్ చేశాడు.
స్ప్రింగ్.
మధ్యలో వచ్చేసి రెడ్ కలర్తో థ్రెడ్తో చాలా బాగుందండి. ఇట్లా నెక్ ఏ మోడల్ అయితే ఇది ఏ మోడల్ నెక్ విజయ?
వి వస్తుంది కదా.
వి ఆకారం నెక్, ఇట్లా వి ఆకారంలో చాలా బాగుంది. ఇప్పుడు వీ నెక్ బాగా ట్రెండ్ కదా, చాలా బాగా ఉంది.
అవును.
మళ్ళీ ఇదే స్టోన్ వర్క్ పక్కన ఇట్లా థ్రెడ్ వర్క్ చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడు. మంచి స్టోన్స్ అండి, కాస్ట్లీ స్టోన్స్ ఇచ్చి. ఇగోండి 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ చూడండి చిన్న బోర్డర్ భలే బాగా హైలైట్ చేశాడు. ఈ హ్యాండ్కి అంతా కూడా సీక్వెన్స్ వర్క్ ఉందండి. మీకు కింద బోర్డర్ దగ్గర చూపిస్తుంది విజయ, ఎందుకంటే చాలా బాగా హైలైట్ చేశాడు. చూపించము, బోర్డర్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ ఉంది. వర్క్ ఒకసారి హ్యాండ్తో టచ్ చేసి చూపించు. అగో చూడండి హ్యాండ్కి వర్క్ ఎంత బాగా ఇచ్చాడో, అదే వర్క్ హైలైట్గా ఉంది.
ఫ్లోరల్ మీద వచ్చేటప్పటికి భలే బాగుంది.
అందులో కలర్ కాంబినేషన్ బాగుంది.
అవును.
అంటే ఈ కలర్కి యాష్ కలర్కి ఆ కలర్, ఇది కూడా సేమ్ అదే వర్క్ హ్యాండ్ కూడా మీకు ప్రొవైడ్ చేశాడు. ఇదంతా కూడా క్లాత్లో వచ్చిన వీవింగు, ఇది మీకు పోయేది ఏముండదు. వైట్ విత్ గోల్డ్తో చాలా బాగా వీవింగ్ ఉంది. మీకు కింద లైనింగ్ ఉంది. ఒక్కసారి వీవింగ్ చూపించరా.
లైనింగ్ అదిగోండి వీవింగ్.
ఇదంతా మీకు పోయేది ఏముండదండి. ఇవన్నీ కూడా పోయేది ఏముండదండి. పార్టీ వేర్కి చాలా బాగుంటది, డిఫరెంట్ లుక్ కనపడతారు. కొంచెం అంటే ఎక్సెల్ సైజు పట్టే వాళ్ళు కనుక ఇది ప్రిఫర్ చేసి వేస్తే ఫిట్టింగ్ చూడు విజయ.
చాలా మంది ఏమంటారంటే ఫ్రిల్స్ లేకుండా స్ట్రైట్గా ఉండాలి అంటారు సార్.
అలా అంటే కొంచెం బాగా
చాలా మంది ఎక్కువ మన దగ్గరకు వచ్చిన వాళ్ళు అలాగే అడుగుతారు.
అలా ఇష్టం. అంటే ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే ఈ నడుము దగ్గర ఇలా బాగా వస్తుంది.
క్రాస్ కటింగ్ లాగా ఫిట్టింగ్ బాగా కనిపిస్తుంది.
ఫిట్టింగ్ బాగా, అలాంటి ఫిట్టింగ్ కలిగి అంటే ఎక్సెల్ సైజ్ ఫిట్టింగ్ ఉన్న వాళ్ళు కనుక వేసుకుంటే నిజం చెప్తున్నానండి, చూడటానికి సింపుల్గా అనిపించిన చాలా క్లాసీగా కనపడతారు. ఈ ఐటమ్ ఇది
అసలు ఫ్యాబ్రిక్ అలా కనిపించింది.
అసలు అంత అందంగా కనపడతారు. ఇది మాత్రం పక్కాగా చెప్తున్నాం, చాలా బాగుంటది. ఇవి మీకు ఓన్లీ ఆఫర్ ప్రైస్ కింద 699 రూపీస్ మాత్రమే. నిజంగా ఈ ప్రైస్కి మీకు ఎక్కడా దొరకవండి. చాలా వెరైటీస్ మన దగ్గర ఉంటాయి. ఇవే కాదు, ఇదే రేటుకి హోల్సేల్గా కావాలి, బల్క్గా కావాలి అన్నా కూడా మీకు 90 రూపీస్ నుంచి టాప్స్ ఉంటాయి. మీకు 2000 వరకు ఉంటాయి. మీకు అందరూ హోల్సేల్ వాళ్ళు ఎవరైనా మీకు పైన కనపడుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఆన్లైన్ ఆఫ్లైన్ ఎలా అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి XL size only 699 rupees మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్ షేడ్, చాలా బాగుంటుంది. ఏ కలర్ వాళ్ళకైనా ఇట్టే సూట్ అయ్యే కలర్ లాగా చాలా అందంగా ఉంటారు. ఇది చూడండి, ఇదంతా కూడా machine work, machine embroidering work థ్రెడ్తో చూడండి, లైట్ గోల్డ్ కలర్ థ్రెడ్లో అక్కడక్కడ కనకాంబరం షేడ్తో ఇక్కడ స్టోన్ వర్క్ చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదంతా కూడా అదే వర్క్ కంటిన్యూ చేసి మధ్య మధ్యలో కొంచెం డిఫరెంట్ లుక్ కనపడటానికి మంచి స్టోన్తో హైలైట్ చేశాడు. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ అండి. ఇంకా మీకు పోయేది ఏముండదు, రఫ్ అండ్ టఫ్ వాషబుల్ వస్తుంది. ఇదేంటంటే మీకు చీర మోడల్, ఇదిగోండి శారీ మోడల్ చాలా డిఫరెంట్గా ఉంది కదా. ఇప్పుడు పిల్లలందరూ శారీ మోడల్కి, శారీ టాప్స్కి చాలా హైలైట్ అవుతున్నారు. ఒక్కసారి అది ఒకసారి చూపించున్నాను. ఇదిగోండి అలా వస్తుంది. చాలా ఎలిగేట్, చాలా అందంగా కనపడతారండి వేసుకుంటే. 3/4 హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత బాగా థ్రెడ్ వర్క్ ఇచ్చారో. గీరా కూడా మీకు చాలా ఉంటుంది, కింద లైనింగ్ వచ్చింది. ఇది వచ్చేసి శారీ మోడల్, చాలా డిఫరెంట్ మోడల్. ఇవి బయట ఎంత రేటు ఉంటున్నాయి, ఎలా ఉంటున్నాయి అని మీ అందరికీ తెలుసు. కానీ మన షాపులో మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ ఓన్లీ 750 రూపీస్ మాత్రమేనండి. ఇది వచ్చేసి శారీ మోడల్. ఈ శారీ కూడా ఇదంతా కూడా ఇదిగోండి, ఇదంతా కూడా మీకు ఇదే థ్రెడ్ వర్క్ కంటిన్యూ చేశాడు, ఇదిగోండి బోర్డర్ లాగా ఇచ్చేసాడు.
బోర్డర్ లాగా ఇచ్చేసాడు.
ఇక్కడ వచ్చేటప్పుడు చిన్న చిన్న ఫీల్స్ మనం శారీకి పెట్టుకుంటాం కదా, చూడండి ఫీల్స్ ఎంత బాగా ఇచ్చాడు, చాలా బాగా హైలైట్ అవుతుంది. మీరు కనుక కొంచెం డిఫరెంట్గా ఇష్టపడే వాళ్ళు మాత్రం ఎవ్వరు ఇది మిస్ అవ్వకండి. ఇది వచ్చేసి మీకు ఆఫర్ ప్రైస్ కింద బయటతో కంపేర్ చేస్తే చాలా తక్కువ ప్రైస్ అండి, ఓన్లీ 750 రూపీస్ మాత్రమే. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వీనెక్ వస్తుంది. ఇప్పుడు వీనెక్ బాగా ట్రెండ్. మొత్తం కూడా థ్రెడ్ వర్క్తో, సీక్వెన్స్ వర్క్తో, సెల్ఫ్ థ్రెడ్తో సీక్వెన్స్, గోల్డ్ సీక్వెన్స్తో చాలా బాగా చెస్ట్ పార్ట్ అంతా హైలైట్ చేశాడు. ఇక్కడ వచ్చేసి మీకు ప్రిన్స్ కట్ అండి. ఇక ప్రిన్స్ కట్ వస్తుంది. మీకు ఇంకొంచెం హైలైట్గా చూపిస్తాను. హ్యాండ్స్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది కదా విజయ.
ఎలిఫెంట్ హ్యాండ్ అంటారు.
ఎలిఫెంట్ హ్యాండ్ అంటారు. ఇట్లా కొంచెం చాలా మంది ఇట్లా డిఫరెంట్గా ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంది.
అవును.
ఇగోండి, చిన్న చిన్న ఫీల్స్ అండి, చాలా బాగుంది ఫీల్స్ కూడా. ఇగోండి హ్యాండ్ అంతా కూడా మీకు చూడండి ఎంత సీక్వెన్స్ వర్క్ చాలా బాగుంది. ఇది చూడు ఎంత బాగుందో. కొంచెం డిఫరెంట్గా ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటది. ఇగోండి ఇంకొక డిఫరెంట్ స్ట్రెచబుల్ చూడండి ఎంత స్ట్రెచబుల్
XXL వాళ్ళు కాదు, 3XL వాళ్ళు కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, ఎందుకంటే స్ట్రెచ్ అయ్యిద్ది కదా.
స్ట్రెచబుల్ ఉంది. అవును.
ఇది క్లాత్ కూడా క్రష్ కనపడుతుంది విజయ, లోపలంతా కూడా క్రష్.
అవునవును.
మీకు చూడటానికి జార్జెట్టే కానీ లోపల క్రష్ ఉందండి, చాలా సన్నటి క్రష్. గీరా కూడా చాలా పెద్దదిగా ఉంది, అసలు చాలా బాగుంది. ఇదంతా కూడా కొంచెం వెస్టర్న్ లుక్ కనపడుతుంది.
అవును.
వెస్టర్న్ ఇష్టపడే వాళ్ళు మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది.
గీరా అంటే ఫోన్‌కి కూడా సరిపోవట్లేదు. అంత పెద్దగా ఉంది.
చాలా పెద్ద గీరా వచ్చిందా, గీరా ఉంది, వెస్టర్న్ లుక్.
అవును.
నిజంగా నాకు తెలిసి ఇది వీడియో పెట్టిన ఒక 1 అవర్ లోపే సైజెస్ అయిపోతాయి. ముఖ్యంగా XXL అయిపోయింది విజయ.
అవును.
ఎందుకంటే కొంచెం ఇప్పుడు అందరూ ట్రెండీ ట్రెండీ వాళ్ళు అయిపోయారు, ఎవ్వరు సింపుల్గా ఇష్టపడలేదు, కొంచెం గ్రాండ్ లుక్కే ఇష్టపడుతున్నారు.
హ్మ్.
కాబట్టి ఎవరు తొందరగా బుక్ చేసుకుంటే వాళ్ళకి ఇది మాత్రం సైజెస్ ఏమేమి ఉన్నాయి, M, L, XL, XXL అన్ని సైజెస్లో ఉన్నాయండి. ఎవ్వరు మిస్ అవ్వద్దు. మోడల్స్ చాలా డిఫరెంట్ మోడల్స్, కొన్నిట్లో సైజెస్ ఉన్నాయి, కొన్నిట్లో కలర్స్ ఉన్నాయి, కొన్నిట్లో సింగిల్ కలర్ ఉంది. ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ ఇది వచ్చేసి 699 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా పార్టీ వేరు. శ్రావణ శుక్రవారాలు వస్తున్నాయి, శ్రావణ శుక్రవారాలు వస్తున్నాయి, మీకు మంచిగా రాఖీ పౌర్ణిమ వస్తుంది. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టాప్స్ వెరైటీలో మీ అందరూ కూడా ఇంకా బాగా తీసుకొని వాళ్ళందరికీ పెట్టి వేసుకోవాలని చాలా ఆశిస్తున్నా. అంతేకాకుండా లాస్ట్ టైం ఫీడింగ్ టాప్స్ కానీ మనము నైరా కట్స్ పెట్టాం విజయ.
హ్మ్.
నిజంగా అండి, నమ్మండి నమ్మకండి, నైరా ప్యాటర్న్లో సాటర్డే పెడితే సండే ఈవినింగ్తో క్లోజ్ అయిపోయింది, మొత్తం అయిపోయింది, ఒక్కటి కూడా లేదు. ఎందుకంటే అంత బాగా తీసుకున్నారు నైరా ప్యాటర్న్స్. నిజంగా అంత ఆఫర్ ప్రైస్
అంత తక్కువలో పెట్టాం గదా! మరెక్కడ ఇవ్వనివి.
దొరకవు కదా.
హ్మ్.
పార్టీ వేర్ అయ్యేటప్పటికి చాలా బాగా తీసేసుకున్నారు. నైరా ఫీడింగ్ టాప్స్ ఎక్కడా దొరకని మోడల్స్ మనం తెప్పించాం, 3 పీస్ సెట్లు. ఫీడింగ్ టాప్స్ మాత్రం ఇంకా ఎవరైనా కావాలి అంటే మీరు ఒక చిన్న మెసేజ్ చేయండి. టాప్స్ ఉన్నాయి, మీకు 3 పీస్ సెట్స్ ఉన్నాయి, ఫీడింగ్ టాప్స్, చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇవన్నీ మీకు బల్క్గా కావాలి, షాపులు లేదా ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటా ఎవ్వరూ మిస్ అవ్వకండి. పైన కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి సింగిల్ పీస్ ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు ఈ కలెక్షన్ వెయిట్ను బట్టి కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్ లైక్ చేసి, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అంటే ఓకే, కాదు అంటే ఎవరికైనా షేర్ చేయండి, అది యూస్ఫుల్ అయ్యే వాళ్ళకి మాత్రం. Thank you for watching.